హీరో yash కేజీఎఫ్ సినిమాతో తన సత్తా చాటి పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు yash. అంత క్రేజ్ సంపాదించిన హీరోతో నటించడానికి ఎవరైనా కూడా ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తారు. కేజీఎఫ్ మూవీ తరువాత yash toxic అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ చిత్రంలో నటించడానికి ఎంతో మంది ఆసక్తి చూపిస్తుంటే ఒక స్టార్ హీరోయిన్ మాత్రం ఈ మూవీలో చెయ్యను అంటూ చెప్పేసిందట. ఆ హీరోయిన్ ఎవరు తెలుసుకుందాం. బాలీవుడ్ పై, భారతీయ సినిమాపై ప్రభావం చూపిన నటీనటులు అతి కొద్ది మందే ఉంటారు. అలాంటి వారిలో కరీనా కపూర్ ఒకరు. రాజ్ కపూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన తన అందం, అభినయంతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకుంది. సైఫ్ అలీ ఖాన్తో వివాహం తరువాత కొన్నాళ్ళు ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేసిన ఆమె తిరిగి రీ ఎంట్రీ ఇచ్చింది. ఇద్దరు బిడ్డలకు తల్లైనా కరీనా గ్లామర్ ఏమాత్రం తగ్గలేదు. సెకండ్ ఇన్నింగ్స్లో వరుస సినిమాలతో దుమ్ము రేపుతున్నారు. ఇకపోతే కేజీఎఫ్ స్టార్ yash హీరోగా తెరకెక్కుతున్న toxic చిత్రంలో కరీనా ఒక కీ రోల్ పోషిస్తున్నారని గతంలో వార్తలు వచ్చాయి. ఈ సినిమాలో yash సోదరి పాత్ర ఉందట. toxic పై అంచనాలు తారాస్థాయికి చేరాయి. కానీ అంతలోనే kareena kapoor toxic నుంచి తప్పుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ క్యారెక్టర్లో లేడీ సూపర్ స్టార్ నయనతార నటించబోతుందని వార్తలు వస్తున్నాయి. చిత్ర యూనిట్ అధికారికంగా ధృవీకరించలేదు. కానీ కేజీఎఫ్ సిరీస్ తరువాత yash చేస్తున్న సినిమా కావడం, దీనికి మలయాళ దర్శకురాలు గీతు మోహన్ దాస్ డైరెక్ట్ చేస్తుండడంతో toxic పై భారీ అంచనాలు నెలకొన్నాయి. డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్లే కరీనా ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వేరే కారణాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. 1960వ దశకంలో గోవాలోని డ్రగ్స్ మాఫియా చుట్టూ ఈ సినిమా తిరుగుతుందని ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. అలాగే అండర్ వరల్డ్, చీకటి వ్యాపారాలు, స్వలింగ సంపర్కుల హక్కులకు సంబంధించిన అంశాలను toxic లో టచ్ చేసే అవకాశం ఉందని సమాచారం. సినిమా ఇతివృత్తం గురించి కరీనాకు ముందుగా చెప్పకపోవడంతో ఆమె నొచ్చుకున్నారని సోషల్ మీడియాలో డిస్కషన్స్ మొదలయ్యాయి. తృప్తి దిమ్రి ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలగడంతో ఆమె స్థానంలో కియారా అద్వానీ ఉంది. నయనతార మేకర్స్ మధ్య జరుగుతున్న చర్చలు కొలికి రావడంతో లేడీ సూపర్ స్టార్ ఈ ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. కరీనా తప్పుకున్నప్పటికీ నయన్ ఆ రోల్ పోషిస్తుండటంతో సినిమాపై బజ్ నెలకొంది. నయనతార జవాన్ సినిమా తరువాత బాలీవుడ్ జనాలకు కూడా పరిచయం కావడంతో కరీనా లేని లోటును భర్తీ చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇకపోతే రణబీర్ కపూర్, సాయి పల్లవి ప్రధాన పాత్రలో నితేష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న రామాయణలో yash రావణాసురుడి పాత్ర పోషిస్తున్నాడు. ఇందుకోసం yash భారీ కసరత్తులు చేస్తున్నాడు. రావణుడి రూపం, ఆహార్యంతో పాటు భారీ కాయంతో కనిపించేందుకు దాదాపు 20 కేజీలు బరువు పెరిగాడట. అంతేకాదు, రామాయణంలో yash నిర్మాణ భాగస్వామిగా వ్యవహరిస్తుండ విశేషం. మరి రావణాసురుడిగా yash ఎలా మెప్పిస్తాడో వెయిట్ చేయాల్సిందే. రామాయణంలో రాముడిగా నటిస్తున్న రణబీర్ కపూర్, సీత క్యారెక్టర్ చేస్తున్న సాయి పల్లవి ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.